జై హింద్ ఫ్రెండ్స్. నిన్న జరిగినటువంటి పహల్గాం ఉగ్రవాదుల దాడిలో అక్కడ వచ్చినటువంటి విహారకులు, టూరిస్టులపై నిర్దాక్షిణ్యంగా కులం పేరు ప్రశ్నించి హత్య చేశారు. ఆ తీవ్రవాదుల దాడిని పూర్తిగా ప్రతి ఒక్క భారతీయుడు కాదు, ప్రతి ఒక్క మనిషి ప్రపంచవ్యాప్తంగా ఖండించాలి. ఇక్కడే కాదు, ఎక్కడ చేసిన తీవ్రవాదుల ఇటువంటి పాశవిక చర్యకు ప్రతి ఒక్కరూ ఖండించాలి. క్షతగాత్రులకు మరియు ఆ తీవ్రవాదుల్లో దాడిలో మరణించిన వారికి ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలపాలి. కనీస మానవ ధర్మం ఇది. రెండో విషయము, తీవ్రవాదులకు కులం మతం అనేది లేదు. ఈ విషయం ప్రజలు గమనించాలి. ప్రభుత్వాలు, కొన్ని రాజకీయ పార్టీలు దీన్ని కులం రంగు మెలిమి దీని ద్వారా కూడా రాజకీయం చేయాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇది చాలా నీచమైనటువంటి రాజకీయం. ఎందుకంటే తీవ్రవాదుల దాడిలో అక్కడ మరణించిన హిందువులతో పాటు కశ్మీర్కి చెందినటువంటి ఇద్దరు ముస్లిం యువకులు మరణించారు. బెంగళూరుకి సంబంధించిన ఒక కుటుంబం కూడా అక్కడ మరణించారు. ఆ విషయాలు ఈ నేషనల్ మీడియా మరి బీజేపీ ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడిచేటటువంటి మీడియా చూపించారు. ఇంకో కోణం, అక్కడ ఉన్నటువంటి ఒక ముస్లిం యువకుడు నజాకత్ అలీ పదకొండు మంది హిందువులను కాపాడాడు. అందులో ఒకరు బీజేపీ మాజీ ప్రజాప్రతినిధి. ఆ కుటుంబాన్ని మొత్తం కాల్పుల మధ్యలో తన ప్రాణాలను పణంగా పెట్టి పదకొండు మంది ప్రాణాలు కాపాడాడు. ఈ విషయాలు కూడా సోషల్ మీడియా చూపించాలి, అదేవిధంగా నేషనల్ మీడియా చూపించాలి. ఎందుకంటే తీవ్రవాదానికి మతం లేదు, కులం లేదు, అసలు వాళ్ళు మనుషులే కాదు. వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చిన, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన, భారతదేశంలో పుట్టిన, ఏ విధంగా ఈరోజు కాల్పులు చేశారో వారిని మేము తీవ్రవాదులుగా పరిగణిస్తున్నాము. అదేవిధంగా మహాత్మా గాంధీ గారిని హత్య చేసిన గాడ్సే మరి గాడ్సే వారులను కూడా మేము తీవ్రవాదులుగా పరిగణిస్తాం. రెండో విషయం, ప్రభుత్వము, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఇంటెలిజెన్సీ ఫెయిల్యూర్కి ఇది నూటికి నూరు శాతం నిదర్శనం.
ఎక్కడో భారతదేశం తప్పట్లు కొడితే గుండె ఆగి పగిలిపోయి చచ్చిపోయే పాకిస్తాన్ కానీ, మన సినిమా డైలాగులు మన బీజేపీ నాయకులు చెప్తుంటారు అప్పుడప్పుడు, రాజాసింగ్ లాంటి వాళ్ళు, మేమంతా తమలపాకు తిని ఉమ్మేస్తే కొట్టుకొని పోతారు. నో డౌట్, పాకిస్తాన్కి మేము కూడా వ్యతిరేకమే. ప్రతి భారతీయ ముస్లిం కూడా మన దేశం పైన ఎవరైనా కన్ను ఎర్ర చేస్తే వారిని ఎదుర్కొండే మొట్టమొదటి వ్యక్తి భారతీయ ముస్లింగా నేను మరియు మా భారతదేశంలో నివసించే ముప్పై ఐదు కోట్ల మంది ముస్లింలు. అటువంటి ఉమ్మితే కొట్టుకొని పోయే వాళ్ళు, తప్పట్లు శబ్దాలకు గుండె పగిలిపోయే వాళ్ళు ఏ విధంగా మీ ముక్కు కింద నుంచి ఏకే ఫార్టీ సెవెన్ తీసుకుని వచ్చి అంత విచ్చలవిడిగా ఇక్కడ హత్య ఇటువంటి మారణ హోమాన్ని సృష్టించారంటే మీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, మీ డిఫెన్స్ ఏం చేస్తుంది? హోమ్ మినిస్టర్ గారి జవాబు చెప్పాలి. అమిత్ షా గారి యొక్క బాధ్యత ఇది. భారతదేశ పౌరులను కాపాడేటటువంటి బాధ్యత భారతదేశ ప్రభుత్వానికి. భారతదేశ ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి మీద, అమిత్ షా హోమ్ మినిస్టర్ గారి మీద, డిఫెన్స్ కి సంబంధించిన ప్రతి ఒక్కరి మీద ఈ బాధ్యత ఉంది. గతంలో జరిగినటువంటి ఊరి సంఘటన కానీ, పుల్వామా సంఘటన కానీ, totally failure of intelligence of Indian government, especially B J P. రెండో విషయం, కొన్ని ప్రశ్నలు, కొన్ని అనుమానాలు. ఎప్పుడెప్పుడైతే ప్రజా వ్యతిరేక విధానాలతో, ప్రజా వ్యతిరేక విధానము ఎక్కువ అవలంబించడం వల్ల ప్రజలలో వ్యతిరేకత ఎక్కువ అయిపోతుందో అప్పుడప్పుడు ఇటువంటి సంఘటనలు జరగడము బీజేపీ మరియు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రజలకు మరియు ఇంటె మరియు ఇంటలెక్చువల్స్ మరియు మేధావులకు అనుమానాలు వస్తున్నాయి. లక్షల కోట్ల రూపాయలు స్టాక్ మార్కెట్లో నష్టం జరిగిన వెంటనే, అదేవిధంగా అమెరికాలో భారతీయులను సంకెళ్ళు వేసుకుని దొంగల్లాగా తీవ్రవాదులుగా మన దేశానికి పంపించడం పంపించిన వెంటనే ఆ విషయాన్ని కప్పిపుచ్చడం కోసము ఒక వేరేటటువంటి డైవర్షన్, ఔరంగజేబ్ సమాధి తొగడం అంటే మనుషుల ప్రజలను, భారతదేశ ప్రజలను ఏదో ఒక ఇష్యూలో పనికిరాని, అవసరము లేని, అనవసరమైనటువంటి, ఎటువంటి లాభము లేనటువంటి ఇష్యూలో వాళ్ళను ఇన్వాల్వ్ చేయడము, అటువైపు మళ్లించడము, వీరి తప్పులను కప్పిపుచ్చుకోవడం. ఈరోజు మరణించిన వాళ్ళు హిందువులుగా కాదు, భారతీయులుగా మేము చూస్తున్నాం. కశ్మీరీ ముస్లింలు ముస్లింలుగా కాదు, భారతీయులుగా చూస్తున్నాం. బెంగళూరులో బెంగళూరు యొక్క కుటుంబం ముస్లింలను కాదు, మేము భారతీయులుగా చూస్తున్నాం. వారిపై జరిగిన దాడిని యావత్ భారతదేశంపై నూట ముప్పై ఐదు నూట నలభై కోట్ల మంది భారతీయులపై జరిగిన దాడిగా మేము పరిగణిస్తున్నాం, ఖండిస్తున్నాం. కానీ మీరు మూడు రోజులు సంతాప సభ సంతాపాలు ప్రకటించారు, సంతాప దినాలు ప్రకటించారు, స్వాగతిస్తున్నాం. ఇదే భారతదేశ భూభాగంలో ఉన్నటువంటి మణిపూర్లో వందలాది మంది మహిళలు, పిల్లలు, పెద్దలు అని చూడకుండా దళిత క్రైస్తవులపై, దళితులపై వివక్షతతో వారిని శరీ వంటిపైన నూలి పోగు కూడా లేకుండా వివస్త్రతలు చేసి మహిళలను అతి కిరాతకంగా, అతి దారుణంగా నడి రోడ్డులో కాల్చి చెప్పినటువంటి మీ బీజేపీ అనుచరులను ఎందుకు వాళ్ళను తీవ్రవాదులుగా పరిగణించరు?
వారి కోసం పార్లమెంట్లో రెండు నిమిషాలు సంతాపం ఎందుకు ప్రకటించరు? సంతాపం ప్రకటించడం పోని కనీసం వారిపైన చర్చించడానికి కూడా మీరు ఎందుకు అనుమతించరు? అదేవిధంగా ఒక ఫిల్మ్ యాక్టర్ని చూడడానికి వచ్చినటువంటి ఒక మహిళ తన కూతురు మరణిస్తే దేశం మొత్తం దాని వెనకల పడి గగ్గోలు గోల చేసి ఆ ఫిల్మ్ యాక్టర్ని, ఆ యొక్క హీరోని అరెస్ట్ చేశారు. మరి కుంభమేళాలో వేలాది మంది శవాలు ఇంతవరకు దొరకలేదు. ఆ బాధితులు, మరణించిన వారి యొక్క బాధితులు కుటుంబ సభ్యులు ప్రా కాళ్ల వేళ్ల పడి వేడుకుంటున్నారు, కనీసం మా శవాలైనా మాకు అప్పగించండి, మా సంస్కృతి ప్రకారం దహనం చేస్తాము, ఖననం చేస్తాము. శవాలు కూడా వాళ్ళకి అప్పగించలేదు. ఆ తప్పు చేసినటువంటి అక్కడ యోగి ప్రభుత్వానికి మీరు ఎందుకు ప్రశ్నించరు? మీడియా కూడా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ninety nine percent of the electronic and printing.